ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా,
కృష్ణ టవల్ దీని మీద వేసా చూసుకో.
భాగవత అవతారిక అనుసంధానం చేసుకున్నాం. ద్వాపరయుగంలో చివరి భాగంలో కృష్ణద్వైపాయనుడైన మహానుభావుడు ఈ భారత భూమిపై అవతరించాడు. ఆయన తల్లి సత్యవతి, తండ్రి పరాశర మునీంద్రుడు. ఒకానొక కారణార్థం శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించిన వాడు కావటం వల్ల ఆయన పుట్టుకతోనే మహాయోగి అయినాడు. గొప్ప తపస్సు చేసి భగవంతుని అనుగ్రహం సంపాదించాడు. సకల వేద శాస్త్ర పారంగతుడు, బ్రహ్మజ్ఞాని, త్రికాల వేద్ద జగద్విఖ్యాతి పొందాడు. ఒకనాటి ఉదయం ఆయన సరస్వతి నది తీరాన సరస్వతీ నదికి స్నానానికే వెళ్ళాడు. అగ్నికాలాన్ని తీర్చుకుని అక్కడ ఒక ప్రశాంత ఏకాంత ప్రదేశంలో కూర్చున్నాడు. జ్ఞానంలో మునిగిపోయాడు. అప్పుడు ఆ మహర్షికి ప్రపంచ భవిష్యత్ తలుపునకు వచ్చినది. త్వరలో కలియుగం రాబోతుంది. కలికాలంలో మానవులు నీతి బాహ్యులై అధర్మ పరులై నిరంతరం పాప పంకిలములో పడి కొట్టుకున్న పోనున్నారు. వారి వల్ల లోకం ఎన్నో ఆపదలకు అనర్థాలకు గురి కావాల్సి ఉన్నది. ఈ విషయం తన దివ్య జ్ఞానం వల్ల ఆయనకు ముందుగానే తెలుసుకున్నాడు. పుణ్యాత్ముడు కనుక మానవ కోటికి మేలు చేయాలని సంకల్పం కలిగింది ఆయనకి. వారిని సన్మార్గ ప్రవర్తకులుగా చేసేందుకు కొన్ని నియమాలు కట్టుబాట్లు ఏర్పరిచి ధర్మస్వరూపం ఏమిటో తెలియజెప్పాలనుకున్నాడు. అప్పటి వరకు వేదమంతా ఒక రాశిగా ఉన్నది. కలగలుపుగా ఉన్న వేదం చదవటం జనులకు సుసాధ్యం కాలేదు. అందుకని ఆయన వేదాలను నాలుగు విధాలుగా విభజించాడు. వాటి ఋగ్వేదము, యజుర్వేదం, సామవేదము, అథర్వణ వేదము అని పేర్లు పెట్టాడు. తర్వాత మానవులకు ఇంకా సులువుగా ఉండే నిమిత్తం వేదార్థాలని, వర్ణాశ్రమ ధర్మాలను అనేక తార్కాణాలతో కథలతో మరింత చెబుతూ పురాణ ఇతిహాసాలను కల్పించాడు. వీటికి పంచమ వేదం నామకరణం చేశాడు. వీటన్నిటికీ లోకంలో వ్యాప్తం చేయడానికి తన శిష్యులకు చెప్పాడు. ఋగ్వేదం పైలుడికి, యజుర్వేదం జైమునికి, సామవేదం వైశంపాయనుడికి, అథర్వణ వేదం సుమంతుడికి బోధించాడు. పంచమ వేదమైన పురాణ ఇతిహాసాలు రోమహర్షునికి చెప్పాడు. అటు పిమ్మట ఆ మునులంతా తాము నేర్చిన వేదాలని, పురాణ ఇతిహాసాలను సౌలభ్యం కోసం ఇంకా అనేక శాఖలకు విభజించి తన శిష్యులకి బోధించాడు. ఆ విధంగా వేదాలు శాఖోపశాఖలకు విస్తరలు. అయితే కృష్ణద్వైపాయనుడికి మరొక చింత పట్టుకుంది. స్త్రీలకు శూద్రాదులకు వేదం చదివే అర్హత లేదు. మరి వారిని కూడా తరింపజేసే మార్గం ఏమిటి అని ఆలోచించాడు. అప్పుడు వేదాల సారమంతా పిండి సకల ధర్మాలను ప్రతిపాదిస్తూ మహాభారతం అనే ఇతిహాసాన్ని రచించాడు. వేదాలను వేరు చేయటం వల్ల కృష్ణద్వైపాయనుడికి వ్యాసుడని పేరు ప్రసిద్ధిలోకి వచ్చింది. ఆయన వేదవ్యాసుడని ముల్లోకాలను కీర్తించిన. స్వస్తి, జయ శ్రీరామ్.